అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు?
వావ్, సూపర్. చెప్పండి అందరూ ఎలా ఉన్నారు?
ఎనీవేస్, జీ మీడియాకి నా అభినందనలు అండ్ కిరణ్ గారికి ప్రత్యేకంగా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు ముందు ఇలాంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినందుకు. Because miss beauty pageant, ఇందాక మన ప్రియా గారు చెప్పినట్టు మిస్ బ్యూటీ పేజెంట్ అనగానే దానికి స్పాన్సర్స్ దొరుకుతారు, దాన్ని టీవీలో చే పెట్టడానికైనా సరే ఈవెన్ డిజిటల్ మీడియా కూడా ముందుకొస్తారు, చాలా వరకు వాళ్ళకి హెల్ప్ అందిస్తారు. బట్ మిస్సెస్ అనేటప్పటికీ ఎక్కడో తెలియని ఒక చిన్న ఉత్సాహం నీరు గారిపోతుంది అంటారు చూడండి, అలాగా మిస్సెస్ తెలంగాణ ఏంటి, ఇక్కడికి ఏం వెళ్తాము ఏం చూస్తాం అన్నట్టు ఒక ఫీల్ అయితే క్రియేట్ అవుతుంది. ఆ ఫీల్ మొత్తం మార్చి మిస్సెస్ అంటే మిస్ కంటే పది రేట్లు ఎక్కువ అన్నంత విజయం ఈ ప్రోగ్రాం సాధిస్తుంది. ఇది మీరు ఈరోజు రాసి పెట్టుకోండి. అండ్ చాలా విషయాలు చెప్పొచ్చు. మిస్సెస్ అనగానే మనం మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి చెప్పాలి. ముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు నేను తెలియజేస్తాను అండ్ మీకున్న సందేహాలు కూడా ఇక్కడ నేను క్లారిఫై ఇస్తాను. బ్యూటీ పేజెంట్ అనగానే అదేదో ఒక తప్పుడు వార్త, అదేదో ఒక తప్పుడు పని. వేదిక మీదకు వచ్చి అందరి ముందు నిలబడాలా, అందరి ముందు మనం డ్రెస్ వేసుకొని నడవాలా, అందరి ముందు మనం చూపించుకోవాలా. ఇంట్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళకి చెప్తున్నాను, నేనైనా కానీ, రాశి గారైనా కానీ, మహతి గారైనా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు, అంటే మీడియాలో ఈరోజు మీరు చూస్తున్న ప్రతి ఒక్క ఆడది ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా లేదా ఎటువంటి తప్పుడు దారి పట్టకుండా తనకున్నటువంటి టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే మీ ముందు నిలబడ్డారు. ఇలాంటి అపోహాలకి గురవ్వకుండా మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీకు సంబంధించిన వాళ్ళు కానీ, మీ బంధుమిత్రులు కానీ, అదేంటి ఆడదేంటి, కెమెరా ముందు నిలబడడం ఏంటి, కెమెరా ముందు వెళ్ళి ప్రదర్శించడం ఏంటి, ఏం చెప్పినా దయచేసి పట్టించుకోవద్దు. మీ టాలెంట్, మీకు మాత్రమే తెలిసిన మీ టాలెంట్, మీ ఐడెంటిటీని ఎవరి కోసము మీరు పోగొట్టుకోవద్దు. మీరు రండి, ముందుకు రండి, మీరేంటో నిరూపించుకోండి. నిజంగా చెప్తున్నాను, ఆ తర్వాత మీకున్న ఒక ఫీల్ ఉంటుంది చూడండి, మనల్ని మనం మనల్లో ఉన్న టాలెంట్ని చూపించుకున్నప్పుడు, మనం ఏంటో చూపించుకున్నప్పుడు మీకు ఒక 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 ఆత్మ సంతోషం, ఒక తృప్తి చెందుతారు చూడండి. అది మాటల్లో చెప్పలేము. ఇప్పుడు నేను చెప్పినా మీకు అర్థం కాదు, మీరంతటా మీరు ఫీల్ అయితేనే అది అర్థమవుతుంది. సో తప్పకుండా ఇదేదో ఒక బ్యూటీ పేజెంటు, ఏదో ఒక వేదిక మన కోసం క్రియేట్ చేశారు, అక్కడికంతా ముఖ్యంగా కుటుంబ మహిళలు వెళ్ళకూడదు. ఇవన్నీ మేకప్ వేసుకొని ఏదో ఈ రీల్స్ అవన్నీ పెట్టుకుంటారు చూడండి, వాళ్ళకి చెందిందని మాత్రం దయచేసి తప్పర్థం పట్టుకోవద్దు, అపోహానికి గురవ్వద్దు. మీ అందరి కోసమే ఈ వేదిక క్రియేట్ చేశాము. ఇందాక మనకు ప్రియా గారు చెప్పినట్టు మీరు మ్యారీడ్ విమెన్గా సక్సెస్ఫుల్గా ఇల్లు రన్ చేసే మహిళ కావచ్చు, లేదా ఎక్కడో కొన్ని అపార్థాల వల్ల విడిపోయి విడాకులు తీసుకున్న వాళ్ళు కావచ్చు, విడోలు కావచ్చు, సింగిల్ ఉమెన్గా సింగిల్ హ్యాండెడ్తో ఫ్యామిలీ నడిపించే మహిళ కావచ్చు, మీలో ఎవ్వరున్నా సరే దయచేసి ముందుకి రండి. This is the moment, this is the moment. ఈ వేదిక మీకోసమే. మీరు రావాలి, ముందుకు రావాలి, మీ టాలెంట్ని బయట పెట్టాలి, మీకంటూ ఒక ఐడెంటిటీ ఖచ్చితంగా మీరు క్రియేట్ చేసుకోవాలి. అండ్ ఆ హ్యాపీనెస్, మేమందరం పొందిన హ్యాపీనెస్, ఇప్పుడు నేను, రాశి గారు, మాలాంటి ఆర్టిస్టులు అందరూ పొందిన హ్యాపీనెస్ మీరందరూ కూడా పొందాలి. మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకొని రండి. అందుకని ఎవరిని ఎదిరించి విద్రేహించి ఆ నేను వెళ్తాను నేను చేసుకుంటానని కాదు, వాళ్ళందరి సపోర్ట్తోనే రండి, వాళ్ళందరినీ కూడా తీసుకురండి, వాళ్ళు కూడా చూడని ఇక్కడ ఎటువంటి అనర్థాలు జరగవు. ఇక్కడ మీరు అసహించుకునే విధంగా కాస్ట్యూమ్స్ ఉండవు, కొంచెం అసభ్యకరంగా మాట్లాడేటువంటి ప్రవర్తనలు ఉండవు, ఏవి ఉండవు. చాలా క్లీన్గా నీట్గా మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే ఒక వేదికగా ఇది నిలబడుతుంది. అండ్ ఇంకొక విషయం చెప్తాను, మిస్ అనేటప్పటికి అంటే పెళ్ళి కావడానికి ముందు మనం చాలా ఫ్రీ హ్యాండెడ్తో ఉంటామండి. మనకి ఎటువంటి ఇది, అమ్మా నాన్న ఇద్దరు ఒప్పుకుంటే చాలు, వాళ్ళని ఒప్పిస్తే చాలు, అది చాలా ఈజీ పని. ఇంకా చెప్పాలంటే కూతురైనప్పటికీ ఇంకొంచెం చనువు ప్రేమ అంతా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఒప్పించేయచ్చు. కానీ పెళ్ళయిన తర్వాత ఒక పక్క బాధ్యతలు చూసుకొని ఇంటి బాధ్యతలు నెరవేరుస్తూ మనకంటూ ఒక ఐడెంటిటీ, మనకంటూ ఒక ఒక వేదిక మనం క్రియేట్ చేసుకోవడం అన్నది అది మామూలు విషయం కానీ కాదండి. ఎప్పటికైనా ఈ రెండు చేతులు ఫ్రీగా ఉన్నాయి, రెండు కాళ్ళు ఫ్రీగా ఉన్నాయి అనుకోండి, మీరు నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ మీ చేతులు కట్టేస్తారు, మీ కాళ్ళు కట్టేస్తారు, మెడకి తాళి కట్టినప్పుడే ఇవన్నీ కట్టేస్తారనమాట. కట్టకపోయినా మనమే కట్టించుకుంటాము, బంధాల్లో ఇరుకుపోయి అయ్యో నేను ఇది చేసి పెట్టాలి కదా, అది చేసి పెట్టాలి కదా, నాకు ఇంత బాధ్యతలు ఉన్నాయి కదా, అన్ని బాధ్యతలు చక్కగా నెరవేర్చండి. ఇప్పుడు నేనైనా కానీ, రాశి అయినా కానీ, ఇంకొకరైనా కానీ, ఇంకొకరికైనా కానీ ఇల్లు వదిలేసి ఏం వచ్చి ప్రొఫెషన్ చేయట్లేదండి. మేము ఇల్లు చక్కగా చూసుకుంటాము, ఇంటి బాధ్యతలు చూసుకుంటాము, అలాగే వచ్చి ఇక్కడ కూడా మేమేం చేయాలో మేము చేసుకొని మాకంటూ ఒక ఐడెంటిటీ, మాకంటూ ఒక నేమ్ని సంపాదించుకుంటున్నాము.
Clap.
అలాంటి ఒక ఆపర్చునిటీ జీ మీడియా ఈ Missus Queen of Telangana two zero two four మీకు ఇవ్వబోతుంది. సో ఈ వేదికని ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోండి. ఫోర్టీన్త్ అండ్ ట్వంటీ ఫస్ట్ మనకు ఆడిషన్స్ ఉన్నాయి, ఆ వివరాలన్నీ మీకు జీ మీడియాలో అందజేస్తారు. అలాగే ట్వంటీ ఎయిత్ ఫినాలే జరగబోతుంది. ఫ్యామిలీతో సహా అందరూ రండి, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఒక్కసారి మీలో ఉన్న ఏమంటారు ఇన్హిబిషన్స్ అంటారు కదండి, అయ్యో ఇలా ఉంటుందా అలా ఉంటుందా, ఇవన్నీ కూడా విడిపోయి మీరు చాలా చాలా హ్యాపీగా మీకంటూ ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకునే వేదికగా ఈ వేదిక ఉంటుంది. సో అందరినీ మేము ఆహ్వానిస్తున్నాం, ప్లీజ్ రండి. మేమందరం కూడా అక్కడ ఉంటాము, మనమందరం అక్కడ కలుద్దాం. Thank you.
Right, wonderful one.